STUDIO4NEWS కి స్వాగతం. ఏజెన్సీ ముఖద్వారమైన గోకవరంలో బ్రిటిష్ కాలం నాటి ఇరుకు వంతెన వద్ద సోమవారం భారీగా వాహనాలు నిలిచిపోయాయి. ఇక ప్రతిరోజు తానా సెంటర్ జంక్షన్ వద్ద ట్రాఫిక్ అంతరాయం ఏర్పడి గ్రామ ప్రజలు, వాహనదారులు తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. విజయదశమి పనులు ప్రారంభించడంతో రోడ్డు మరింత రద్దీగా మారింది. ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్లే వాహనాల వల్ల ద్విచక్ర వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. విజయదశమి పూర్తయ్యే వరకు తానా సెంటర్ సమీపంలో ప్రతిరోజు భారీ స్థాయిలో ట్రాఫిక్ నిలిచిపోతుందని గ్రామస్తులు అంటున్నారు. ట్రాఫిక్ అంతరాయం నిర్మూలనకు అధికారులు సరైన చర్యలు చేపట్టాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
అలా చెప్పు, అక్కడ ఇక్కడ నువ్వు ఇక్కడ అక్కడ కొట్టుకుంటావు. అవసరం.